Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే మంగళగిరిలో ఉన్నాము. ఇక్కడ నుంచి మనం amaravathi అయితే వెళ్తున్నాం. amaravathi లో కొత్తగా ఒక టెంపుల్ అయితే కట్టారంట. కట్టించింది ఎవరో కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఉన్నారు కదా, చిత్తూరు జిల్లా తిరుపతి మనకి. సో ఆ టెంపుల్ వాళ్ళే ఇక్కడ amaravathi లో కూడా కొత్తగా టీటీడీ టెంపుల్ అయితే ఒకటి కట్టించారు. టెంపుల్ పేరు వచ్చేసరికి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటారు. పేరు వచ్చేసరికి అక్కడ పక్కన పల్లెటూరు పేరు venkatapalem, గుర్తుపెట్టుకోండి. పక్కనే amaravathi రాజధాని, మొత్తం అదే ప్లేస్ అనమాట. సో అక్కడికే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి చూసినా కానీ పక్కన మొత్తం కృష్ణానది, కృష్ణానది పక్కనే కరకట్ట పక్కనే ఈ టెంపుల్ అయితే నిర్మించారు. హైవే రోడ్డు పక్కనే మనకి సచివాలయం వెళ్తున్నప్పుడు దారిలో పక్కనే రైట్ సైడ్ లో మనకి పెద్ద టెంపుల్, చాలా ప్లేస్ రాజధానిలో. సో అంత ప్లేస్ లో అయితే ఈ టెంపుల్ కట్టించారు. చాలా ఫేమస్ అవుతుంది, బాగా ట్రెండింగ్ లో కూడా ఉంది. చాలా మంది మన సబ్స్క్రైబర్స్ కూడా ఆల్రెడీ వెళ్ళొచ్చి చూసి ఆ టెంపుల్ ఒకసారి విజిట్ చేయండి, మన వాళ్ళకి చూపించండి చెప్పారు. సో అందుకే అక్కడికైతే వెళ్తున్నాను. టెంపుల్ మొత్తం కూడా కృష్ణానది కరకట్ట పక్కనే ఉంటుంది. ఇంకోటి ఇక్కడ ఫేమస్ ఏంటంటే మనకి టెంపుల్ కి కట్టడానికి ఉపయోగించిన రాయి ఉంది కదా, గ్రానైట్ రాయి. అది ఎక్కడదంటే మొత్తం కూడా మనకి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కి ఉపయోగించిన రాయి స్టోనే ఇక్కడ కూడా ఉపయోగించారు గాయస్. అలాగే టెంపుల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని ఎంత దగ్గరగా చూడవచ్చు. సో అంత మంచి ఫెసిలిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి వెళ్ళొచ్చామంటే ఇంకా చుట్టుపక్కల విజయవాడ, గుంటూరులో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళొస్తారు. ఇంకా ఇంకోటి ఏంటంటే మనకి తిరుపతి ఇక్కడ నుంచి మూడు వందల నాలుగు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. సో మనకి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వాళ్ళకేమో ద్వారకా తిరుమలను, చిన్న తిరుమలను ఒకటి ఉంది. అలాగే మనకి గుంటూరు, విజయవాడకి దగ్గరలో ఒక తిరుమల ఉండాలని ఇక్కడ ఈ venkatapalem amaravathi లో ఇంకోటి కట్టారనమాట. అంటే దీన్ని కూడా ఒక రకంగా ఒక చిన్న తిరుమల టైప్ లో అనుకోవచ్చు గాయస్. ఇంకా లేట్ చేయకుండా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మంచి కామెంట్. ఓకే, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఇంకా అక్కడ టెంపుల్ దగ్గరికి ఎలా వెళ్ళాలో రూట్ మొత్తం చూద్దాం. Let's go.
Guys, ఇప్పుడు నేను చెప్పే టెంపుల్ కనుక మీరు గుర్తుపెట్టుకుంటే రూటు చాలా సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో మీరు అక్కడికైతే వెళ్ళిపోవచ్చు. చాలా దగ్గర, విజయవాడ నుంచి అయితే ఇంకా దగ్గర, ఒక ఐదు కిలోమీటర్లే ఉంటుంది. మనం మంగళగిరి నుంచి వెళ్తున్నాం కాబట్టి ఎలా కాదనుకున్నా ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దాకా అయితే ఉంటుంది. గాయస్, రోజు చాలా మంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఎక్కడి నుంచి వెళ్తున్నారు వీడియోస్కి, డైలీ ఎక్కడ ఉంటున్నారని. నేనైతే మంగళగిరిలోనే ఉంటున్నాను, కానీ చాలా మంది కలవాలి అనుకుంటున్నారు కానీ నేను రోజుకో ప్లేస్కి వెళ్తాను, ఈవినింగ్ ఎప్పుడో వస్తాను, కుదరడం లేదు. ఇంకోటి, చాలా మంది విజయవాడ వెళ్ళి కనకదుర్గ అమ్మవారి టెంపుల్ వీడియో తీయమన్నారు. సో నేను త్వరలో ఆ వీడియో కూడా చేస్తాను. ప్రజెంట్ amaravathi లో కడుతున్న కొత్త గుడి వీడియో తీసి మీ అందరికీ చూపిద్దాం అనుకున్నాను. సో చాలా మందికి తిరుమల వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే చాలా దూరం అయితే ఉంది మనకి. చిత్తూరు జిల్లా దాకా వెళ్ళాలంటే నాలుగు వందల కిలోమీటర్లు ఫ్యామిలీతో చాలా రిస్క్ అవుతుంది. సో అలా కాకుండా దగ్గరలో మనకంటూ ఒక టెంపుల్ ఉంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ చూడడానికి బాగుంటుంది, సరదాగా ఫ్యామిలీతో వెళ్ళి రావచ్చు అని చాలా మంది అనుకుంటున్నారు. సో అందుకే టీటీడీ వాళ్ళు ఇప్పుడు ఏంటంటే మనకి amaravathi లో ఒక టెంపుల్, ఇంకా విశాఖపట్నంలో ఒక టెంపుల్, ఇవన్నీ కొత్తగా ప్లాన్ చేస్తున్నారు. మళ్ళీ మనకి ద్వారకా తిరుమల మిడిల్లో ఒకటి, ఇలా అయితే ప్లాన్ చేస్తున్నారు. ప్రజెంట్ ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది, తర్వాత వైజాగ్లో కడతారేమో. కానీ చాలా మంది సబ్స్క్రైబర్స్ అయితే చెప్పారు మనకి ఇటువైపు నుంచి చాలా దగ్గరగా ఉంటుంది, ఎందుకంటే మనకి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది కదా, పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో ఈ ప్లేస్ కూడా విజిట్ చేసుకుని స్ట్రైట్ రోడ్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం వెళ్ళే దారిలో వచ్చేసరికి ఉండవల్లి కేవ్స్ తెలుసుగా మీకు, చాలా ఫేమస్. నాలుగో శతాబ్దం ఐదో శతాబ్దంలో అయితే ఆ ఉండవల్లి కేవ్స్ అయితే నిర్మించారు. అక్కడ నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అయితే వస్తుంది. అటు నుంచి మనం సచివాలయానికి అయితే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, స్ట్రైట్గా వెళ్తే విజయవాడ వస్తుంది, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకి ఉండవల్లి కేవ్స్ వస్తాయి. అటు నుంచి వెళ్తేనే మనం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా చూడొచ్చు. ఇదిగోండి, ఇదే చెక్ పోస్ట్. కొంచెం ముందుకెళ్తే ఉండవల్లి కేవ్స్, రైట్ సైడ్ తీసుకుంటేనేమో చంద్రబాబు గారింటికి amaravathi రోడ్డు చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఒక చెక్ పోస్ట్, ఎప్పుడు పోలీసులు చాలా మంది ఉంటారు, చెకింగ్ చేస్తూ ఉంటారు. సో మనం బండి మీద వెళ్తున్నాం కాబట్టి నో ప్రాబ్లం, ఇబ్బంది లేదు. సో ఇవన్నీ కూడా amaravathi పొలాలు అని చెప్తారు. చూడండి ఎట్లా ఉన్నాయో, ఇవన్నీ amaravathi పొలాలే. ఇప్పుడు ఇదంతా కూడా బంగారం తెలుసుగా మీకు, చాలా కాస్ట్ అయితే పలుకుతూ ఉంది. మొత్తం అన్ని అరటి తోటలు, పక్కనే కృష్ణానది. అదిగోండి ఆ వచ్చే మలుపు తిరిగామంటే చంద్రబాబు గారి ఇల్లు కరకట్ట అంటారు, మీరు వినే ఉంటారు. ఆ కరకట్ట అదే ఆ కనిపించే ప్లేస్, అదిగోండి వస్తుంది. ఆ స్ట్రైట్ హైవే రోడ్డు ఇంకో రోడ్డు, ఆ రోడ్లో కలవచ్చు ఇప్పుడు మనం వెళ్ళి. సో ఆ రోడ్ రోడ్డు సచివాలయానికి అయితే వెళ్ళిపోతుంది. చూసారా ఎలా ఉందో. ఇక్కడ నుంచి మనకి పోలీసులు అయితే చాలా మంది ఉంటారు. సో చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎవరైనా యూట్యూబర్స్ ఇటువైపు వచ్చినప్పుడు డ్రోన్లు ఎగరేయడం అలాంటి ఏం చేయొద్దు. ఇది ఎందుకంటే కెమెరాలు డ్రోన్లు ఇటువైపు ఏం అలో చేయరు, ఇక్కడ వీడియోలు కూడా ఏం తీయకూడదు. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి పోలీసులు ఎక్కడ చూసినా కానీ పోలీసులు ఉన్నారు కదా, ఎందుకంటే మెయిన్ సచివాలయం రోడ్డు, amaravathi రోడ్డు, చంద్రబాబు గారి ఇల్లు, అన్ని హైకోర్టు అన్నీ ఇటే ఉన్నాయి లైన్లో. సో అందుకే ఇంతమంది పోలీసులు అయితే ఉంటుంది, చెకింగ్ ఉంటుంది. గాయస్, ఇప్పుడు మీకు ప్లేస్ కనపడుతుంది కదా, గ్రౌండ్, రేకుల షెడ్, ఇదంతా కూడా ఇదంతా పోలీసు వాళ్ళ క్వార్టర్స్ ఉండటానికి. ఇక్కడ ఎప్పుడు కూడా కనీసం ఒక యాభై మంది పోలీసులు ఎప్పుడు రెడీగా ఉంటారు. ఏదన్నా మీటింగ్లు పెట్టాలంటే ఇక్కడే పెడతారు. అదిగోండి స్ట్రైట్గా కనపడేది చంద్రబాబు గారి ఇల్లు.
కనపడుతుందా? ఇక్కడ పోలీసులు చూడండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి, ఎక్కడ చూసినా వాళ్ళే. ఆ కనిపించేదే చెక్ పోస్టు. అక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే చంద్రబాబు గారి ఇల్లు. అది కూడా దూరంగా ఉందిలేండి, ఎక్కడో మన లోపలికైతే పంపించరు. గాయస్, లోపలికి వెళ్ళి వీడియో చేద్దామని చాలా సార్లు అనుకున్నాను, కానీ పర్మిషన్స్ అయితే ఇవ్వడం లేదు. సో ఇంకా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ వాళ్ళకే ఇవ్వలేదు, ఇంకా మనకేమిస్తారు. సో మీరు కరకట్ట అనే పేరు చాలా సార్లు వినే ఉంటారు కదా, ఇదే కరకట్ట. అదిగోండి, రైట్ సైడ్ మొత్తం కృష్ణానది, మొత్తం అరటి తోటలు అన్నీ ఇవే ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి జస్ట్ ఐదు కిలోమీటర్లే టెంపుల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇదిగోండి బోర్డు, సచివాలయం venkatapalem అని బోర్డు అయితే కనిపించే కదా, హైకోర్టు అని. సో ఇక్కడ మీకు యారో మార్క్ వేసి బోర్డు కనపడుతుంది చూసారా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఇటువైపు అని. సో ఇక్కడ నుంచి జస్ట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే. ఇక్కడ చూసారా మీరు. ఇంకా మనకేంటంటే ప్రజెంట్ టీడీపీ ఇంకోటి జనసేన పార్టీ, ఇప్పుడు గవర్నమెంట్ అదే కాబట్టి మొత్తం వాళ్ళ జెండాలు బ్యానర్స్ అవే ఉంటాయి. చూడండి, రోడ్డు మొత్తం అవే ఉంటాయి. ఇక్కడ నుంచి మీరు కొంచెం రోడ్డు కన్ఫ్యూజ్ అయిపోతారు, ఎందుకంటే amaravathi చుట్టూ ఔటర్ రింగ్ రోడ్లు, ఇన్నర్ రింగ్ రోడ్లు అన్నీ కూడా రోడ్ల పనులు జరుగుతూ ఉన్నాయి. సో అందుకని ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే ఈ బండ్లు, వెహికల్స్, కార్లు మొత్తం సచివాలయం దగ్గరికి వెళ్తున్నాయి. సో మీరు ఆ హైవేలోకి వెళ్ళొద్దు, ఆ సింగిల్ రోడ్డు ఇదిగోండి మనం వెళ్తున్న రోడ్లోకి ఉండాలి ఇప్పుడు. ఫ్రెండ్స్, మొత్తానికైతే టెంపుల్ దగ్గరకు వచ్చాము. మీకు చెప్పాను కదా, సచివాలయానికి వెళ్ళే దారిలో రైట్ సైడ్లో విష్ణు నామాలతో శంకు చక్రాలతో పెద్ద బోర్డు మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటిదాకా మీరు చూసిన ప్లేస్ మొత్తం కూడా ఈ టెంపుల్కి పార్కింగ్ మాత్రమే. ఫ్యూచర్లో టెంపుల్ ఎంత డెవలప్ అవుతుందో ఆలోచించి ముందుగానే ఇంత ప్లేస్ టెంపుల్కే కేటాయించారు. ఎందుకంటే ఇక రాజధాని పది సంవత్సరాల్లో పూర్తయితే ఈ రోడ్డు మొత్తం కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా amaravathi లో కొత్తగా కట్టిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని, ఇదే ఆ టెంపుల్ వచ్చేసరికి. టెంపుల్ మొత్తం ఎంత అద్భుతంగా ఉంటుందో, లోపల ఎంత బాగుంటుందో, స్వామివారిని ఎంత దగ్గర నుంచి చూడొచ్చో, ఇక్కడ ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయి ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తాను, కంటిన్యూషన్గా చూడండి. ఫ్రెండ్స్, మీకు చెప్పాల్సిన విషయం ఇంకోటి ఉంది. ఇక్కడ ప్రతి రెండో శనివారం రోజు ఒక అద్భుతమైన తిరునాళ్ళలాగా, ఒక ఉత్సవం లాగా స్వామివారి ఊరేగింపు ఇవన్నీ అయితే జరుగుతాయి. ఆ రోజు భక్తులు చాలా మంది వస్తారు, అన్నదానం కూడా జరుగుతుంది. ఇంకోటి, ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది చూడండి, ఏదో ఒక పని చేస్తానే ఉన్నారు. ఇంకా కనీసం ఎలా కాదనుకున్నా ఒక ఆరు నెలలు అయితే పడుతుంది. చుట్టూ మీకు పెద్ద పారి కూడా కనపడుతుంది చూసారా. సో అక్కడ దాకా స్థలం ఉంది, అదే కరకట్ట. ఇక్కడ మనకి వాటర్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫుల్ వాటర్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ టెంపుల్ పక్కన ఒక బోర్డు అయితే చూపిస్తాను. అంటే టెంపుల్ నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఎవరి హయాంలో కట్టించారు అనేది మొత్తం ఇక్కడైతే ఉంది. ఇక్కడ వచ్చేసరికి మీకు ఒక పేరు అయితే చూపిస్తాను. అక్కడ చూడండి, శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన గవర్నమెంట్లోనే దీన్ని కట్టించింది. అదిగోండి, రెండు వేల ఇరవై రెండు తొమ్మిది ఎనిమిది. ఓకే, గుర్తుపెట్టుకోండి. టెంపుల్కి పక్కన ఎలా ఉంటుందంటే చుట్టూ కూడా చాలా బాగుంటుంది.
గాయస్, ప్రెజెంట్ అయితే మనం amaravathi లో ఉన్నాము. amaravathi లో కొత్తగా ఒక టెంపుల్ కడుతున్నారని చెప్పా కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్ మొత్తం పూర్తి అయిపోయింది. టెంపుల్ వచ్చేసరికి మనం సచివాలయం వెళ్తాం కదా, ఇదిగోండి అది మొత్తం కూడా హైవే రోడ్డు, సచివాలయం రోడ్డు మొత్తం కూడా. సో ఆ సచివాలయం రోడ్డు వెళ్తున్నప్పుడే మనకి పక్కనే ఉంటుంది టెంపుల్ చూడండి.
సో దీన్ని ఏంటంటే ఇప్పుడు ద్వారకా తిరుమల ఉంది కదా మనకి పక్కనే చిన్న తిరుపతి. సో దీన్ని కూడా టీటీడీ వాళ్ళే కట్టించారని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కదా. సో amaravathi లో ఇప్పుడు దాకా టెంపుల్ ఇలాంటిది అసలు ఏం లేదు, అంత అద్భుతంగా కట్టారు. పెద్ద టెంపుల్. సేమ్ మనకి యాదాద్రి ఏ రాయితో అయితే కట్టారో, యాదాద్రి తెలుసు కదా మీకు, తెలంగాణలోది నరసింహస్వామి టెంపుల్, సేమ్ అదే స్టోను అదే రాయి ఉపయోగించి కట్టారు. గోడ చూడండి ఎంత హైట్ ఉందో, ఎన్ని అడుగులు ఉందో చూడండి, కనీసం ముప్పై అడుగుల హైట్ ఉంది కదా గోడ. ఆ అవతల వైపు కనపడుతుంది టెంపుల్, అంటే మెయిన్ గర్భగుడి. సో అది వచ్చేసరికి గోపురం, రాజగోపురం. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. ప్రజెంట్ అయితే టెంపుల్ కొత్త టెంపుల్ కదా, ఇప్పుడు టెంపుల్ చుట్టూ కట్టారు, అయిపోయింది. ఇప్పుడు టెంపుల్ చుట్టూ చూడండి మొక్కలు ఎలా నాటారు, మొత్తం కూడా ఫ్లవర్స్ చెట్లు మొత్తం చాలా నాటారు. ఇంకొక వన్ ఇయర్లో ఇవన్నీ పెద్ద అయిపోయి మొత్తం ఎలా ఉంటుందంటే మనకి తిరుపతిలో ఎలాగైతే ఉందో సేమ్ అలాగే ఉంటుంది. దీన్ని వచ్చేసరికి ఏంటంటే టెంపుల్ని టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని అంటారు. ఓకే, ఒకసారి టెంపుల్ చుట్టూ చూద్దామని అయితే వెళ్తున్నాను, చూద్దామండి. సో అది వచ్చేసరికి హైవే, హైవే ఏ రోడ్ అది?
నేషనల్ హైవే
ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్తుంది అది? ఎటు నుంచి వస్తుంది?
మంగళగిరి చిన్నకాకాని నుంచి గొల్లపూడి
గొల్లపూడి దాకా.
హైవే.
ఇప్పుడు కొత్తగా వేస్తున్నారు. అది సరిగ్గా సచివాలయం మధ్యలో నుంచి వెళ్తుంది, ముందు నుంచే మొత్తం తెలుసు కదా. ఇక్కడ నుంచి మనకి రాజధాని అన్నిటికీ ఉపయోగపడుతుంది ఈ రోడ్డు. మెయిన్ హైవే రోడ్డు ఉంది కదా, అక్కడికి వెళ్ళి కలుస్తుంది. ఇది వచ్చేసరికి ఈ ఊరి పేరు ఇప్పుడు వచ్చేసరికి venkatapalem. ఇదిగోండి గాయస్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇదిగోండి గరుడ విగ్రహం చూసారా, నాలుగు వైపులా గరుడ దేవుణ్ణి పెట్టారు. అటువైపు ఉంది, ఆ మూలకుంది, నాలుగు వైపులా ఉందిలేండి.
గాయస్ టెంపుల్ మొత్తం మీద మెయిన్ రాజగోపురం తర్వాత ఉత్తర ద్వారం అని తలుపులు పెట్టి ఇంకోటైతే ఉంది, ఇది ఇంకొక ద్వారం. ఈ రెండు ద్వారాలే టెంపుల్కి అయితే నేను చూశాను ఇప్పుడు దాకా.
చాలా మంది చెప్తున్నారు కదా టెంపుల్ టైమింగ్స్ ఏంటని. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ కల్లా ఓపెన్ చేస్తారు, ఈవినింగ్ దాకా ఉంటుంది, ఎయిట్ దాకా.
ఫ్రెండ్స్ టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాను. లోపలికి వెళ్ళే ముందు మనకి అటువైపు ఇటువైపు స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి. అంటే తెలుసు కదా మీకు, స్టార్టింగ్ ఎక్కడైనా వినాయకుడి స్వామి విగ్రహం ఉంటుంది. స్వామి వినాయకుడిని దర్శించుకొని లోపలికైతే వెళ్తాము. ఇక్కడ పోలీసులు కనీసం ఎప్పుడు ఐదుగురు అయితే ఉంటారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎప్పుడూ బంగారంతో ఉంటుంది, స్వామివారిని ఎప్పుడూ అలంకరించే ఉంటారు. సో ఒకసారి ధ్వజస్తంభం చూడండి. అసలు టెంపుల్ చూడడానికి నా రెండు కళ్ళు అయితే సరిపోవడం లేదు, అంత బాగుంది. కొత్తగా నిర్మించిన టెంపుల్ కాబట్టి అసలు క్లైమేట్ కూడా ఈవినింగ్ టైము క్లైమేట్ కూడా ఎంత అందంగా ఉందో చూడండి. సో నాకు ఇప్పటిదాకా చూసిన టెంపుల్లో ఒకటి యాదాద్రి నరసింహస్వామి టెంపుల్ బాగా అనిపించింది కొత్తగా కట్టించిన వాటిల్లో. తర్వాత ఈ వెంకటేశ్వర స్వామి టెంపులే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మీకు ఏ డౌట్ ఉన్నా కానివ్వండి, అక్కడ ఆఫీస్ ఉంది, ఆఫీస్కి వెళ్ళి అడగండి. నేను గుడి లోపల వీడియో తీసుకోవడానికి పర్మిషన్ అడిగితే వాళ్ళు సెకండ్ సాటర్డే రమ్మన్నారు. ఆ రోజు ఇక్కడ ఒక అద్భుతమైన ఉత్సవాల్లాగా జరుగుతుంది. స్వామివారిని ఊరేగిస్తారు, భోజనాలు పెడతారు, అన్నదానం చేస్తారు, ఎంతో మంది భక్తులు వస్తారు. ఆ రోజు వచ్చి వీడియో అయితే తీసుకోమన్నారు. నాకు కుదిరితే శనివారం రోజు ఖచ్చితంగా వచ్చి మళ్ళీ వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే టెంపుల్ చూడండి. సో మనకి ఇక్కడ టెంపుల్లో ప్రత్యేకత ఏంటంటే టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాబట్టి
తిరుపతిలో మనకి ఎటువంటి ఉత్సవాలు, ఎటువంటి ఊరేగింపులు, ఎటువంటి సాంప్రదాయాలు దేవుడికి పాటిస్తారో, ఎటువంటి ప్రసాదాలు దేవుడికి పెడతారో అలాగే సేమ్ యాస్టీజ్గా ఇక్కడ కూడా అవే కట్టుబాట్లు అయితే పాటిస్తారు, అవే సాంప్రదాయాలు గుర్తుపెట్టుకోండి. గాయస్, మనం టెంపుల్లో చూడడానికి ఎలా ఉంటుందంటే మొత్తం కూడా చాలా సింపుల్గానే కనిపిస్తుంది. కానీ మీకు లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారు అదిగోండి ఆ గర్భగుడి లోపల ఎలా ఉంటారంటే మనకి తిరుపతిలో ఎలాగైతే అంత హైట్లో అయితే ఉంటారో స్వామివారు పెద్దగా మనకి అలాగే దీపాల వెలుగులోనే మనకు కనిపిస్తారు. ఇక్కడ చూడండి, మనకి గరుడ సేవ, చిన్న శేష వాహనం, పెద్ద శేష వాహనం, హంస వాహనం, సింహ వాహనం అని కొన్ని దేవుళ్ళ విగ్రహాలు వాళ్ళ వాహనాలు అయితే ఉన్నాయి కదా. ఇక్కడ కూడా స్వామివారిని ఊరేగించడానికి కొన్ని అయితే రెడీ చేస్తున్నారు. అదిగోండి దూరంగా కనిపిస్తున్నాయి కదా, చూపిస్తాను ఒకసారి. టెంపుల్ బ్యాక్ సైడ్ చూడండి. మనం టెంపుల్ లోపలికి రాగానే ముందు మూడు సార్లు టెంపుల్ చుట్టూ ప్రదక్షిణం అయితే చేయాలి. మేము కూడా అదే మొదలు పెట్టాము. లోపలికి రాగానే ముందు మూడు సార్లు అయితే తిరిగాము. తర్వాత ఇక్కడ ఏమేమి ఉన్నాయని అబ్జర్వ్ చేస్తే చుట్టూ మండపాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మనకి కూర్చోడానికి పీఠాలు, ఊరేగించడానికి ఇదిగోండి కర్రలు అవన్నీ కూడా రెడీ చేస్తారు. స్వామివారి రథం టైప్లో అయితే ఉంటాయి. అంటే వాటిని మనం మోసుకొని తీసుకెళ్ళాలి విగ్రహాన్ని, స్వామివారిని. అవి తెలుసు కదా, పల్లకి టైప్లో ఉంటాయి. మనకి తిరుపతిలో ఒక గొడుగులాగా పట్టి స్వామివారిని ఊరేగిస్తారు. ముందు ఏనుగు కూడా ఉంటుంది. సో అలాగే ఇక్కడ కూడా అక్కడ ఏవైతే సాంప్రదాయాలు ఉంటాయో ఇక్కడ కూడా అవే పాటిస్తారు, అవే తెప్పించారు, అవన్నీ కొత్తవి. రెండో శనివారం వచ్చినప్పుడు వాటన్నిటిని బయటికి తీసి స్వామివారిని అయితే ఊరేగిస్తారు. Temple back side view point అయితే ఇలాగుంది. ఫ్రెండ్స్, మనం ఈ టెంపుల్ని విజిట్ చేస్తున్నప్పుడు ఈ టెంపుల్ దగ్గర మన సబ్స్క్రైబర్లు చాలా మంది అయితే వచ్చి నన్ను కలిశారు. అందరు కూడా చాలా thanks గుర్తుపెట్టుకుని నన్ను కలిసినందుకు. ఇంకోటి, ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ మనకి స్వామివారి పాదాలు, స్వామివారి విగ్రహాలు, అన్ని అవతారాలు అయితే మనకి అటువైపు ఇటువైపు అయితే ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అవన్నీ గమనించండి.
ఏంటి
ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీతో వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా సరదాగా టెంపుల్ విజిట్ చేసి కొంచెం సేపు కూర్చొని అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా మనకి ఈవినింగ్ టైం టెంపుల్ క్లోజ్ చేసే ముందు ప్రసాదం పెడతారు. అవి తినుకుంటా కూడా ఇక్కడ కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తున్నారు. అలాగే మనం కూడా ప్రసాదం తినుకుంటా కొంచెం టైం అయితే స్పెండ్ చేసి కొంచెం సేపు ఉండి బయలుదేరాం.
గాయస్, ఇప్పుడే టెంపుల్ లోపలికైతే వెళ్ళొచ్చాను. టెంపుల్ లోపల వెంకటేశ్వర స్వామి విగ్రహము టీటీడీలో మనకి తిరుపతిలో ఎలాగైతే ఉంటుందో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంది. చాలా బాగుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఇటువైపు వచ్చినప్పుడు విజిట్ చేయండి. ఓకే, వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట ఆన్లో పెట్టుకోండి. ఓకే, ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.